నంబి శ్రీధర్రావు గారు రచించిన శ్రీలొంక రామేశ్వర శతకం నుంచి మనం ఇప్పుడు శతక మధురిమ నుండి ఒక పద్యాన్ని చెప్పుకుందాం. నంబి శ్రీధరరావు నిజామాబాద్ జిల్లా భీమ్గల్లో జన్మించారు. వీరు శ్రీ మన్నింబాచల మహత్యము, శ్రీ మన్నింబగిరి నరసింహ శతకము అనేటటువంటి రచనలు చేశారు. ఇక కవిరాజ బిరుదును పొందారు శ్రీ శ్రీధర్రావు గారు. ఈ శ్రీధర్రావు గారు రచించినటువంటి ఈ శ్రీలొంక రామేశ్వర అనేటటువంటి శతకంలో ఒక మంచి పుస్తకం లాంటి మిత్రుడు, ఇంకా కార్యసాధనలో కత్తి లాంటి ఉపయోగపడేటటువంటి మిత్రుడు, అలాగే ఒక మంచి మిత్రుడు మనకు లభించినట్టయితే అతని వల్ల మన జీవితంలో సకల కష్టాలు పోయి సుఖవంతమైనటువంటి జీవితం లభిస్తుంది అని చెప్పే విధంగా ఈ పద్యాన్ని రచించడం జరిగింది. ఒక్కసారి పద్యాన్ని నేర్చుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. పొత్తంబై కడు నేర్పుతో హితము నుద్బోధించు మిత్రుండు సంవిత్తంబై యొక కార్యసాధనమునన్ వెల్గొందు మిత్రుండు స్వాయుత్తంబైన కృపాణమై యరులన హరించు మిత్రుండు ప్రోచిత్తంబై సుఖమిచ్చు మిత్రుండు దగన్ శ్రీలొంక రామేశ్వర. ఇక్కడ చూడండి, పొత్తంబై కడు నేర్పుతో హితంబునుద్బోధించు మిత్రుండు. ఎవరైతే చక్కని మాటలతోటి ఒక మంచి పుస్తకంలాగా హితాన్ని చెప్పేటటువంటి మిత్రుడు, నిజమైనటువంటి మిత్రుడు, మన మేలు కోరేటటువంటి మిత్రుడు. ఇక సంవిత్తంబై ఒక కార్యసాధనమున వెల్గొందు మిత్రుండు. నువ్వేదైనా పని చేయాలి, సాధించాలి అనుకుంటే ఆ కార్యసాధనంలో నీకు ఉపయోగపడేవాడు, నిరంతరము తోనుండేటటువంటి వాడు, అటువంటి వాడే నిన్ను ప్రకాశవంతంగా తీర్చిదిద్దేవాడే నిజమైనటువంటి మిత్రుడు. స్వా యుత్తంబై కృపాణమయ్యురులనహరించు మిత్రుండు. ఇంకా ఒక నిజమైనటువంటి మిత్రుడు, నీవాడైనటువంటి మిత్రుడు, నీ సొంత వాడైనటువంటి మిత్రుడు నిన్ను మిత్రునిగా భావించినటువంటి మిత్రుడు ఎలా ఉపయోగపడతాడంటే, ఇతరులు ఎవరైనా సరే నీకు ప్రాణహాని చేయడానికి నీ ఎదురుగా యుద్ధాన్ని ప్రకటిస్తే అతడు నీ చేతిలో కత్తిలాగా మారి అతనితో యుద్ధం చేసి నిన్ను గెలిపించేటటువంటి వాడుగా ఉంటాడు. ప్రోచిత్తంబై సుఖమిచ్చు మిత్రుండు దగన్. ఇంకా అతడు ఎలా ఉంటాడు అంటే ఎప్పుడూ కూడా నీ మనస్సుకి మంచి కలిగించేటటువంటి, ఆనందాన్ని కలిగించేటటువంటి మాటలు మాట్లాడి నీకు సుఖాన్ని కల్పించేటటువంటి మిత్రుడే నిజమైనటువంటి మిత్రుడని ఈ శ్రీలొంక రామేశ్వర శతకంలో శ్రీధర్రావు గారు చక్కగా వివరించారు. ఈ పద్యాన్ని మనందరం కూడా నేర్చుకుని చక్కగా మళ్ళొకసారి మీరు చదవండి. పొత్తంబై కడు నేర్పుతో హితంబునుద్బోధించు మిత్రుండు సంవిత్తంబై ఒక కార్యసాధనమునన్ వెల్గొందు మిత్రుండు స్వాచిత్తంబై కృపాణమై ఇరులన హరించు మిత్రుండు ప్రోచిత్తంబై సుఖమిచ్చు మిత్రుండు దగన్ శ్రీలొంకరమేశ్వర.